హాయ్ అండి, నమస్తే. Welcome to my channel divyaravivlogs. ఈ వీడియో ఆల్రెడీ చూపించారు కదా Kalyan Jewellersలో, మళ్ళీ పెడుతున్నారేంటి అని అనుకుంటున్నారా? ఏంటంటే Kalyan Jewellers వాళ్ళు చిన్న రిక్వెస్ట్ చేశారండి. అప్పుడు నేను డైమండ్, సిల్వరు, gold కలెక్షన్ కలిపి ఒక వీడియోలాగా పెట్టాను కదా, అలా కాకుండా diamond collection మాత్రమే సపరేట్ వీడియోగా చేయండి అని నన్ను రిక్వెస్ట్ చేశారు. దానికోసమే నేను ఇది మళ్ళీ రీ ఎడిట్ చేసి దీంట్లో ఉన్న సిల్వర్ jewellery, సిల్వర్ కలెక్షను అలాగే gold కలెక్షన్ అంతా ఎడిట్ చేసి ఓన్లీ diamond collection మాత్రమే ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. బోర్ ఫీల్ కాకుండా ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి. చూడండి, డైమండ్ కలెక్షన్లో ఈ మోడల్ అసలు ఎప్పటికీ ఓల్డ్ అవ్వదు, అలాగే ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్నవి diamonds చాలా బాగున్నాయి. మీకు ఎంత మటుకు క్యాప్చర్ అవుతున్నాయో నేను చేతిలోకి తీసుకొని చూపిస్తాను. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. మనము నైట్ ఫంక్షన్స్కి, రిసెప్షన్స్ అవి ఉంటాయి కదా, వాటికి పెట్టుకున్నాం అనుకోండి, చూడండి అంతా మనమే హైలైట్ అయిపోతాము. కానీ ఇది పర్చేస్ చేయాలంటే డబ్బులు కూడా హైలైట్ అవ్వాల్సిందే. మోడల్ అయితే చాలా బాగుంది కదా. ఇది దీంట్లో ఉన్న diamonds 2 lakhs పైన అవుతాయంటండి. దీంట్లో 18 క్యారెట్స్ gold, అందరికీ తెలిసిందే కదా, మోస్ట్లీ diamonds 18 క్యారెట్స్ యూజ్ చేస్తారని. దీంట్లో gold వెయిట్ వచ్చి 30 గ్రామ్స్ ఉంది. ఇది ఓన్లీ ఇది తీసుకోవాలంటే 5 lakhs అలా, 5 lakhs అవుతుంది. విత్ ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటే 6 lakhs అవుతుందంటండి. విత్ ఇయర్ రింగ్స్ చూడండి, దీనికి కరెక్ట్గా సెట్ అయ్యేట్టుగా చాలా చాలా బాగున్నాయి. వీటిలో వచ్చేసి gold 8.5 ఉంది. ఇది చాలా బాగుంది. అలాగే కొంతమంది 22 క్యారెట్స్లో కూడా diamonds కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకి చూడండి మోడల్
స్టోన్ క్లోజ్ సెట్టింగ్ ఉంటుంది మేడం. ఇది ఓపెన్ సెట్టింగ్ ఉంటుంది.
ఇది.
Diamond
22 carat
okay 22 వచ్చేసి క్లోజ్ సెట్టింగ్ ఉంటుంది.
దీని gold మొత్తం
diamond diamond diamond
ఎందుకు diamond ఎందుకు అలాగా
single stone వస్తుంది, పడిపోదు.
single stones అంటే పడిపోకుండా ఉంటుంది.
పడిపోకుండా సేఫ్టీ కోసం.
స్ట్రెంత్ సేఫ్టీ.
18 క్యారెట్స్ అంటే అది గట్టిగా ఉంటుంది కాబట్టి open setup.
Open sir, open
ఇదేంటంటే లేజర్ సర్వింగ్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది 18 క్యారెట్. ఇదంటే తట్టుకోదు లేజర్స్, అందుకోసం ఇది క్లోజ్ సెట్టింగ్ వస్తుంది.
Okay, క్లోజ్ సెట్టింగ్ వస్తుంది. కానీ మోడల్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇది ఇంత సింపుల్గా ఉన్న కాస్ట్ ఎంత ఉంటుందన్నా?
ఉంటుంది మ్యామ్. ఇది ఎగ్జాంపుల్ మనకు ఒక 5 lakhs పైన పడుతుంది.
చూడండి,
డైమండ్ ప్రైస్ మనకి 2 lakhs change ఉంది. అది 4
ఇది 5 lakhs, ఇది 5 lakhs. కానీ చూసేదానికి లుక్ తేడా ఉంది కదండి.
ఇది 22 క్యారెట్లో వస్తుంది.
ఇక్కడ లుక్ ఎంత బాగుందో చూడండి.
చూడ్డానికి పెద్దగా అలా
అది పెద్దగా ఉన్నా అది వేసుకున్న
3.5 వరకు.
ఇది
అది 4 lakh.
చూడండి, మొత్తం తీసేందుకు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది 5 lakhs అలా అవుతుందంట.
తీసియాలి ఇది.
వద్దులేండి. నెక్స్ట్ దీనికి సెట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చేపిస్తారు. దీనికి చూడండి పర్ఫెక్ట్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. ఇయర్ రింగ్స్తో కలిపితే 6 lakhs ఈజీగా అవుతుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇది చూపించండి, చాలా ట్రెండింగ్. ఇది చూడండి 3 చంద్రహారం అంటారు, మళ్ళీ 3 లేయర్స్లో. ఇవి వచ్చేసి diamonds. మనకు మన బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇలాంటివి సింపుల్గా అన్న. ఇదైతే ఎంతలో రావచ్చు? ఒక 3 lakhs,
ఇది నార్మల్గా 1,80,000 అలా వస్తుంది.
1,80,000 అంటండి. ఇది మామూలుగా బడ్జెట్లో డైమండ్లో ఉండాలి అనుకుంటే ఇది 18 క్యారెట్స్ కదా. దీంట్లో
ఓన్లీ 1 lakh అనేది డైమండ్ వాల్యూ ఉంటుంది.
7.5 గ్రామ్ ఉందండి gold వచ్చేసి. ఈ diamonds వచ్చేసి 1 lakh అవుతుందంట.
డైమండ్ 1 lakh
1.5 lakh 2 lakhs below వచ్చేస్తుంది ఇది.
వచ్చేస్తుంది.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. సేమ్ ఇవి ఎలా 3 లేయర్స్ ఉన్నాయో అలాగే ఇయర్ రింగ్స్ కూడా 3 లేయర్స్ ఉన్నాయి. ఇంక ఇయర్ రింగ్స్తో కూడా కావాలంటే 2.5 lakh అలా అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి 5.5 గ్రామ్స్ ఉన్నాయి. దీంట్లో diamonds మీ ప్రైస్ కాబట్టి ఒక ఆఫర్ అన్నీ 2.5 ల్యాక్లో వచ్చేస్తుంది ఆఫర్ అన్నీ చేసిన.
ఆఫర్ అన్నీ చేస్తుందా 2.5 ల్యాక్లో అలా.
ఇంకా
ఇది అది మ్యాచింగ్ కదా.
కానీ అది
చూపించండి.
ఇవి చూడండి, మామూలుగా గోల్డ్లో బుట్టలు వస్తాయి కదా, ఇవి diamonds లో బుట్టలు. చూడండి ఎంత బాగున్నాయో మోడలు. ఇవి కూడా నాకు తెలిసి 2 lakhs పైనే అవ్వచ్చేమో ఈ బుట్టలు. ఇవి ఒరిజినల్ ఎమరాల్డ్స్ అన్న,
ఒరిజినల్ సర్టిఫికేట్స్
ఒరిజినల్ ఎమరాల్డ్స్. వీటికి కూడా బైబ్యాక్ ఉంటుంది. ఇవి గ్యారంటీగా 2 lakhs పైన అవుతుంది ఈ బుట్టలు.
అవుతుంది.
కానీ లుక్ చూడండి చాలా చాలా బాగున్నాయి కదా.
2 lakh 3 lakh వస్తుంది.
3 lakh అవుతుందండి. 3 lakh
1,50,000 diamond ఉంది.
3 lakhs అవుతుందంటండి. చాలా చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మనం చూసాం కదా. ఇదేమంటే అటాచ్ లేదు, ఇది దేనికి అది సపరేట్గా ఉంది కదా. ఇది అటాచ్మెంట్తో కానీ కొంచెం డిజైన్ కూడా వేరు. ఇది చూడండి కొంచెం వెయిట్ కూడా ఎక్కువ ఉంది. వెయిట్ ఎక్కువ ఉందంటే ఆల్మోస్ట్ ప్రైస్ కూడా కొంచెం భారీగానే ఉంటుంది.
ప్రైస్ కూడా పెరుగుతుంది.
చూడండి ఎంత బాగుందో.
మీకు నెక్ పెట్టుకుంటేనే అర్థమైపోతుంది చూడండి ఎంత హెవీగా, అంటే ఆ లుక్ తెలిసిపోతుంది చాలా బాగా.
హ్మ్.
అంటే ఇది ఒక్కటి పెట్టుకొని దీనికి సంబంధించి కమ్మలు పెట్టుకుంటే చాలా, ఇంక వేరే ఐటమ్స్ లేదు. చాలా చాలా బాగున్నాయి.
ఇది కూడా ఒక కొత్త మోడల్, చౌకర్ మోడల్,
మనకు నాంతాడు మోడల్స్ ఉన్నాయి కదా గోల్డ్లో, ఇది కొత్త మోడల్ ఇప్పుడు diamonds లో కూడా. ఇది 22 క్యారెట్స్,
22 క్యారెట్.
22 క్యారెట్ వస్తుంది.
ఇది 22 క్యారెట్స్ అంటండి. ఇది నాంతాడు, మధ్యలో డాలర్ diamonds, ఇవి వచ్చేసి ముత్యాలు.
ఇది డైమండ్ ముత్యాలు
చూడండి చాలా బాగుంది కదా, సింపుల్ అవుతుందంటండి.
సెట్
ఎందుకంటే ఇది 22 క్యారెట్స్, గోల్డే 38 గ్రామ్స్ ఉంది, ఇవన్నీ diamonds ఉన్నాయి కదా, కాబట్టి ఇది 7 lakhs. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవ్వండి. ఇయర్ రింగ్స్తో కూడా కలిపి అయితే ఒక 9 lakhs వరకు అవ్వచ్చు, 8.5 9 lakhs వరకు ఈజీగా అవుతుంది.
అవుతుంది.
కరెక్ట్ ఈ డాలర్కి కరెక్ట్ సెట్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనము బ్రేస్లెట్స్ అవి చూద్దాము. ఒకసారి ఈ బ్రేస్లెట్ కడాస్ అంటారు కదా, ఆ మోడలు సింపుల్గా ఉన్నాయి, అలాగే హెవీగా ఉన్నాయి. ఇవి చూడండి, చాలా చాలా సింపుల్గా ఉంది కదా ఇది, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. చూడండి, ఇవి ఒరిజినల్ రూబీస్, original rupees.
Original ruby
ఇవి కొంచెం 18 carats.
18 carat
దీంట్లో నెట్ వే ఇది gold వచ్చేసి 11 గ్రామ్స్ ఉందండి. ఇంకా డైమండ్ వాల్యూ 35,000.
diamond value ఇక్కడ ఉంది 35,000, 34 నియర్
18 క్యారెట్ వస్తుంది.
అంటే ఇది చూసేదానికి 22 క్యారెట్స్ ఉన్నట్లుంది కదా,
కాదు, 18 క్యారెట్లో ఎల్లో gold ఉంది.
ఉంది కానీ ఎల్లో
ఉంది కానీ 18 క్యారెట్స్, 18 క్యారెట్స్కే ఎల్లో పాలిష్ చేశారంట.
ఎల్లో
ఇది ఎలా వస్తుందన్న మామూలుగా 1.5 lakh అలా అవుతుంది కదా, 1.5 ల్యాక్కి ఇలా వచ్చేసింది.
అవుతుంది.
ఒకవేళ డైమండ్లో మనం పెట్టుకోవాలి అనుకుంటే ఇది. నెక్స్ట్ ఇది చూడండి మోడల్ ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా ఇది. ఇది వచ్చేసి gold వెయిట్ 10 గ్రామ్స్ ఉంది. ఇంకా డైమండ్ వాల్యూ వచ్చేసి నియర్ బై 40,000 ఉంది, అంతే 39,000. ఇది కూడా అంతే అండి, 1 lakh అలా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది అన్న. ఇలా తీసినాను, మీరు పెట్టుకోండి. పెట్టేసాను. ఇది చూడండి కడాట, ఇది కూడా ఒకటి డిఫరెంట్, చుట్టూరు సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చూడండి చాలా బాగుంది. ఇవన్నీ diamonds, మధ్యలో వచ్చి రూబీ. ఇది దీంట్లో gold వెయిట్ వచ్చి 7.5 గ్రామ్స్ ఉంది. ఇది డైమండ్ వెయిట్ వచ్చి 50,000 చేంజ్ ఉంది. ఇది కూడా అంతే అండి, 1 lakh అలా వచ్చేస్తుంది.
నీకు కావాలి.
జీరో.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు, డాలరు చాలా బాగుంది కదా.
3-4 అయిపోయింది మరి.
ఎంతైనా డైమండ్ ఆ లుక్ వేరండి, షైనింగ్ కానీ అంతా. ఇది కూడా 1 lakh అన్నీ అలాగే సింపుల్గా ఉన్నాయి. కొంచెం హెవీటీ కూడా చూపిస్తాను అన్నీ మీరు అలా. ఇవి చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇది చూడండి చాలా చాలా బాగా నచ్చింది, ఎంత బాగుందో కదా. దీని వెయిట్ వచ్చేసి 10 గ్రామ్స్ ఉంది gold. ఇది diamonds వచ్చేసి నియర్ బై 30 అలా ఉంది కాబట్టి 1 lakh అలా వచ్చేస్తుంది.
అవును.
ఇది 1 lakhలో అయితే ఇది వచ్చేస్తుంది డైమండ్ బ్రేస్లెట్. ఇది మరీ సింపుల్గా ఉంది చూడండి, సింపుల్గా చాలా బాగుంది. ఇది మధ్యలో హైలైట్ అవుతూ దీంట్లో వచ్చేసి డైమండ్ వాల్యూ వచ్చి 20,000 ఉంది, ఇంకా 6 గ్రామ్స్ ఉంది కాబట్టి ఇది 1 lakh బిలోనే రావచ్చు. మనము ఎంతసేపు రూబీస్ ఎమరాల్డ్సే చూసాం కదండి. దీనికి చూడండి బ్లూ స్టోన్ వచ్చింది. డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇది షేప్ కూడా కొంచెం వెరైటీగా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకు డైమండ్ కాస్ట్ 31 అంటే 32 వరకు ఉంది. ఈ gold వచ్చేసి 8 గ్రామ్స్ ఉంది. ఇది కూడా 1 lakh పైన అయితే వచ్చేస్తుంది. ఇది సింపుల్ మోడల్ అండి. నెక్స్ట్ ఇది కొంచెం హెవీలో చూపిస్తాను. కొంచెం హెవీగా బాగా కనపడాలి అంటే మరీ హెవీగా కాదు, ఈ మాత్రం డైమండ్లో ఇది ఖచ్చితంగా హెవీనే. దీంట్లో diamonds వచ్చి 46,000 చేంజ్ ఉందండి.
ఎంత చెక్ చేస్తాను?
gold వచ్చేసి 9.2 గ్రామ్స్ ఉంది కాబట్టి 1 lakh పైన వస్తుంది. కానీ పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది చేతికి.
811
నెక్స్ట్
94.
మీకు ఇవన్నీ చూపించాను కానీ గ్రీన్ స్టోన్లో ఒకటి కూడా చూపించలేదు కదా. ఇదిగోండి ఇప్పుడు రూబీస్ బాగా ఎమరల్డ్స్ ట్రెండ్ ఎక్కువ ఉన్నాయి కదా. చూడండి ఎంత సింపుల్గా ఉందో. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. దీంట్లో gold వచ్చేసి 7 గ్రామ్స్ ఉంది. ఇది డైమండ్ స్టోన్స్ వచ్చేసి 15,000 ఉంది కాబట్టి ఇది బిలో 1 lakh ఈజీగా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది 60,000 70.
60,000 70,000లో వచ్చేస్తుంది డైమండ్ బ్రేస్లెట్.
ఈ నెంబర్ లేదు నాకు.
ఇదైతే ఇంకా 50,000కే కూడా వచ్చేసేయచ్చు. ఇది మరీ సింపుల్గా ఉంది కదా, మనం ప్రైస్ చూడాల్సిన పనే లేదు.
ముందు పర్చేస్ చేసింది కదా.
నెక్స్ట్ ఇవి చూడండి కొంచెం బాగా బ్రైట్గా కనపడాలి అంటే ఇవి మధ్యలో రూబీస్ వచ్చాయి.
తీసుకున్నారు, తీసుకోలేదా?
దీంట్లో డైమండ్ వాల్యూ వచ్చేసి 64 అంటే 65,000 ఉంది నియర్ బై. అలాగే gold కూడా 10.5 గ్రామ్స్ ఉంది కాబట్టి ఇది 1.5 lakh ఈజీగా అయిపోతుంది. కానీ కొంచెం బాగా కనపడాలి బ్రైట్గా అంటే ఇది. నెక్స్ట్ ఇది
ఎంత కనపడాలవే నేను.
ఇది ఇవి చూడండి, సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి రెండు చాలా చాలా బాగున్నాయి. ఇవి గ్యారంటీ 1 lakh 60-70 థౌజండ్లో వచ్చేస్తాయి ఇవి.
60-70 థౌసండ్లో వచ్చింది.
ఇది అండి. ఇంకా నెక్స్ట్ మనము ఫింగర్ రింగ్స్కి వెళ్ళిపోదాం. నవరత్న స్టోన్స్ అంటారు కదండి, నవరత్న స్టోన్స్లో ఇందులో ఒకటి డైమండ్ కూడా ఉంటుంది, ఒక స్టోన్ డైమండ్, మిగిలినటువన్నీ నవరత్న స్టోన్స్. కొంచెం జెంట్స్కి ఇవి, జెంట్స్కి లేడీస్కి కాదండి, పెట్టుకుంటే కొంచెం బాగా గ్రాండ్గా కనపడాలి, లగ్జరీగా అంటే ఇది బాగుంటుంది జెంట్స్కి. అలాగే అదే నవరత్న స్టోన్స్లో ఇంకొంచెం సింపుల్గా కావాలంటే ఇలా చూడండి, ఇందులో ఖచ్చితంగా ఒకటి వచ్చేసి డైమండ్ స్టోన్ ఉంటుంది, నవరత్న స్టోన్స్ మిగిలినటువన్నీ 9 9 కలర్లలో ఉంటాయి. ఇలా సింపుల్గా కొంచెం, అది కొంచెం హెవీగా ఉంది కదా, ఇది కొంచెం సింపుల్గా. దీంట్లోనే నవరత్న స్టోన్స్లోనే ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ నవరత్న స్టోన్స్లో ఉన్న మోడల్సే ఇవన్నీ. నెక్స్ట్ మామూలుగా ఇది కూడా జెంట్స్దే అండి, ఈ రింగ్ కూడా. ఇది ఒక డిఫరెంట్ మోడల్.
18 18 carat.
ఇది వచ్చేసి డైమండ్ వాల్యూ 14-15 థౌజండ్ ఉంది. దీంట్లో గ్రామ్స్ 2.5 గ్రామ్స్ gold ఉంది. 18 క్యారెట్స్ అన్న,
18
18 carat.
18 carats కాబట్టి ఒక ఎంత
ఇది 14,000, 40,000, 40,000.
బిలో 50,000 వచ్చేస్తుంది, 40,000 అలా బిలో 50,000 వచ్చేస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా జెంట్స్దే, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి ఇది పైన ఇది రోడియం పాలిష్ అన్న, పైన వైట్గా వస్తుంది,
అది వైట్ gold టైపు పాలిష్
కొంచెం పైన కింద లైన్ సన్న లైన్ రోడియం పాలిష్. ఇది వచ్చేసి అన్ని diamonds, మిడిల్లో 18 క్యారెట్స్. దీంట్లో gold వచ్చేసి 6.2 ఉంది. ఇది diamonds వచ్చేసి 26,000 ఉంది కాబట్టి ఒక 60,000లో అలా ఈజీగా వచ్చేస్తుంది. అన్ని జెంట్స్కే చూపిస్తున్నారు, లేడీస్కి చూపిరా అంటే ఎందుకు చూపిను, ఖచ్చితంగా లేడీస్కి చూపికంటే అవుతుందా. చూడండి, single diamond ఉంది.
Next
ఇది నా సైజ్ కాదు, కొంచెం ఫింగర్స్ సన్నగా ఉండే వాళ్ళకి.
వేరే.
దీంట్లో ఇది కొంచెం పెద్ద డైమండ్ కాబట్టి ఈ డైమండ్ కాస్టే 41,000 ఉందండి. దీంట్లో gold వచ్చేసి 4 గ్రామ్స్ ఉంది కాబట్టి ఇది ఒక 70,000 అలా 80,000 అలా రావచ్చు. ఎందుకంటే ఇది పెద్ద డైమండ్ కాబట్టి అది కాస్ట్ ఎక్కువ. అలాంటి మోడల్లోనే చిన్న డైమండ్ కూడా ఉంది చూడండి. ఇది దానికంటే కొంచెం చిన్న డైమండ్ కాబట్టి దీంట్లో డైమండ్ కాస్ట్ వచ్చేసి 11,000 ఉంది. ఇది వచ్చేసి 5 గ్రామ్స్ ఉందండి. ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇది 22నా 22 carats అండి ఈ రింగ్ వచ్చేసి.
22 carat. 22.
కాబట్టి ఇది కూడా ఒక 50,000 వరకు అవ్వచ్చు.
నెక్స్ట్ ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా లేడీస్దే కదన్న, జెంట్స్ది అంటండి.
Gents 22 carat close setting.
22 Carats. దీని
Close setting.
Close setting.
Close setting వస్తుంది. దీంట్లో diamonds వాల్యూ వచ్చేసి 11,000 అలా ఉంది, 11.5 అలా. gold వచ్చేసి 5.5 ఉంది కాబట్టి ఈజీగా 80-90 థౌజండ్ ఈజీగా అవుతుంది. ఓకే, ఇవన్నీ ఇంకన్నీ చూసారు కదా, చూసేసేయండి. ఇక్కడ ప్రతిదీ తీసి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే లేట్ అయిపోతుంది కదా. మన లేడీస్కి కూడా ఉన్నాయి, అవి కూడా తీపిద్దాం. జెంట్స్ ఫింగర్ రింగ్సే చూపించాము, లేడీస్ చూపించరా అనుకుంటారు కదా. చూడండి, లేడీస్ తీయడంలోనే ఒక మంచి డిఫరెంట్ తీసాను. ఒకవేళ ఫింగర్ లావుగా ఉన్నా కూడా దీన్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు అండి. మధ్యలో దీనికి జాయింట్ లేదు, కొంచెం లావుగా ఉన్నా ఇలా జరిపేసుకుంటే మనకు పట్టేస్తుంది. చూడండి, ఇలాంటి ఒక చైను, దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చూపించా కదా. ఈ ఫింగర్ రింగ్ తీసుకుంటే మొత్తం సెట్ లాగా అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడే నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఇది చూడండి, చాలా డెలికేటెడ్గా ఉంటాయి ఇవి, అందుకని తీయాలంటే భయము. చూడండి, ఫింగర్కి పెట్టుకుంటే ఎంత సింపుల్గా ఉన్నా కూడా లుక్ అనేది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. దీంట్లో డైమండ్ కాస్ట్ వచ్చేసి 12,000 అలా ఉంది. ఇంకా ఇది సన్నగా ఉంది కాబట్టి ఆబ్వియస్లీ 1 గ్రామ్ అలా ఉంది కాబట్టి బిలో 30,000 అలా రావచ్చా అన్న?
వస్తుంది.
30,000 అలా వచ్చేస్తుంది. కానీ లుక్ వైజ్ చాలా బాగుంది కదా. నెక్స్ట్ కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది చూడండి, ఇది పెట్టుకుంటే ఇది ఒక డిఫరెంట్, కొంచెం గ్రాండ్గా కనిపించాలి అంటే చాలా బాగుంది కదా. దీంట్లో వచ్చేసి
వినయ్.
డైమండ్ కాస్ట్ 18,000 ఉందండి. ఈ gold వచ్చేసి 2 గ్రామ్స్ ఉంది కాబట్టి ఇది నియర్ బై 50,000 వరకు అలా రావచ్చు. లో ఇప్పుడు ఎక్కువ ఇది ఇష్టపడుతున్నారు కదా, ఇది నా లిటిల్ ఫింగర్కి పడుతుంది, అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి. కానీ లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి దీంట్లో ఉండే diamonds కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ సైడ్స్కి ఇచ్చారు, రౌండ్ అని ఎండుకుంది కాబట్టి 23,000 అలా ఉంది. ఇది వచ్చేసి 18 క్యారెట్స్ అండి, gold ఫినిష్ ఇచ్చారు. దీంట్లో gold వచ్చిందండి. ఇది సింపుల్గా గ్రీన్ స్టోన్తో ఇలా ఉంది, అలాగే పింక్ స్టోన్తో ఇలా ఉంది. అదైతే ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. ఈ మధ్యలో ఇది ఉండడం వల్ల ఇది కూడా పెద్ద ఫింగర్ పట్టిందా? పట్టిందబ్బా. చూడండి, సింపుల్గా చాలా బాగుంది. అమ్మో కొంచెం భయంగా పడుతుంది.
ఇక్కడికి రండి. ఇదిగో ఇదొక డిఫరెంట్ మోడల్. ఇవన్నీ లేడీస్ వండి. ఇదొకటి చూడండి, ఇది కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి. ఇది చూడండి, మిడిల్లో బాగా బ్రైట్ షైన్ అవుతూ ఇదొకటి చాలా బాగుంది కదా. ఇది కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి, ఏది బాగాలేదనే దానికి లేదు. ఇంతటితో మనము diamond collection ఫినిష్ చేసుకున్నాము.
Kalyan Jewellers వాళ్ళు gold కంటే కూడా డైమండ్ కలెక్షన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వమన్నారు నాకు. అందుకనే ఈ వీడియోని మళ్ళీ రీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయాల్సి వచ్చిందండి. మీరు బోర్ ఫీల్ కాకుండా ఈ వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you for watching my videos.